అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. నవంబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ పంతొమ్మిది దాకా మార్గశిర మాసం అని చెప్పుకున్నాం కదా. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని కనుక భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరిన కోరికలన్నీ తీరిపోతాయి, భర్త ఆదాయం పెరుగుతుంది, భార్యాభర్తల మధ్య అనుకూలత కూడా పెరుగుతుంది. సాక్షాత్తు వైకుంఠంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి ఈ మార్గశీర్ష మాసంలో భూమి మీదకి వస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటారు. ఎవరైతే మార్గశీర్ష మాసంలో లక్ష్మీవారాల్లో నన్ను పూజిస్తారో వాళ్ళ ఇంట్లో నేను ఉంటాను అని చెప్తూ లక్ష్మీదేవి యొక్క అపార కటాక్షం వాళ్ళ మీద ఉంటుందని సాక్షాత్తు అమ్మవారే చెప్తారు. అయితే ఈ మార్గశిర గురువారాలు చాలా విశేషమైనవి. ఎవరికైనా విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడుతున్నా, ఎంత సంపాదించినా నిల్వ ఉండకపోయినా, చేతిలో ఒక్క పైసా కూడా మిగలట్లేదు, వచ్చిందంతా ఖర్చు అయిపోతుంది అన్నాం, ఎలాగైనా సరే ఈ అప్పుల ఊబిలోంచి బయటపడాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ రెమెడీ ఏంటంటే మార్గశిర గురువారాలే. ఈ మార్గశిర గురువారాలు నవంబర్ ఇరవై ఏడో తేదీ అంటే రేపు వచ్చేటటువంటి ఇరవై ఏడో తారీఖున మొట్టమొదటి మార్గశిర గురువారం. తర్వాత నవంబర్ ఇరవై ఏడు తర్వాత డిసెంబర్ నాలుగు, అలాగే డిసెంబర్ పదకొండు, డిసెంబర్ పద్దెనిమిది, ఆఖరిది డిసెంబర్ ఇరవై ఐదున ఐదవ గురువారం. అయితే ఈ ఐదవ గురువారం ఎప్పుడు వస్తుంది అంటే పుష్యమాసంలో వస్తుంది. ఒక నాలుగేమో మార్గశీర్ష మాసంలో వస్తే ఐదో గురువారం పుష్యమాస గురువారంతో కలుపుకునే ఐదు గురువారాలు చేస్తాం. ఆర్థిక ఇబ్బందులు పోతాయి, ఇంట్లో గొడవలు పోతాయి, ఎవరికైనా సరే ఎటువంటి లోటుపాట్లు ఉన్నా అవన్నీ సర్దుకుంటాయి. మరి ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇల్లంతా శుభ్రం చేసుకుని పొద్దున్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి ముగ్గు వేసి చక్కగా ఈరోజు పెట్టవలసినటువంటి నైవేద్యం ఏంటంటే పులగం. పులగం కూడా తయారు చేసుకుని మీకు పూజకి కావాల్సినటువంటి సమస్తము పెట్టేసుకోండి. మీకు చక్కగా ఎర్ర పూలు దొరికితే అవన్నీ దగ్గర పెట్టుకోండి. బిల్వదళాలు, బిల్వదళాలు లక్ష్మీదేవికి ఇష్టం. బిల్వదళాలు, తామర పూలు, కలువ పూలు, కదంప పూలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి యొక్క పూజలో పిండి దీపాలు ఆవు నేతితో కనుక వెలిగిస్తే చాలా మంచిది. అమ్మవారికి ఎర్ర గులాబీలు అంటే ఇష్టం, అందుకని ఎర్ర గులాబీలు తెచ్చుకోండి. మహాదేవ్యే చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అన్న మంత్రంతో మొత్తం పూజ అంతా చేసేసుకోవచ్చు. కొబ్బరికాయను నైవేద్యంగా పెట్టాలి. ధూప దీప నైవేద్యాలు సమర్పించండి. మీకు యథాశక్తి మీరు ఎలా చేసుకోవాలనుకుంటే దీంట్లో సంకల్పం ప్రధానం. సంకల్ప సహితంగా మీరు ఖచ్చితంగా చేసుకోండి. ఒకవేళ షోడశ ఉపచారాలు తెలియలేదు అంటే అది కూడా చాలా సింపుల్, మీరేమి పెద్ద దానికోసం భయపడక్కర్లేదు. మీకు శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అన్న మంత్రం వచ్చు కదా. శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఒక పుష్పం కానీ అక్షతలు కానీ పెట్టండి. శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః ఆవాహయామి, అక్షతలు పెట్టండి. శ్రీ మహా అన్నీ కూడా అమ్మవారి పాదాల దగ్గరే. శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః సువర్ణ దివ్య రత్న సింహాసనం సమర్పయామి. ఒక పుష్పం పెట్టండి. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః పాదయోః పాద్యం సమర్పయామి. నీళ్లు చిలకరించండి. అలాగే నీళ్లు చిలకరిస్తూ శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః మధుపర్క స్నాన కరిష్యామి రూపేణ అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః పంచామృత స్నానం సమర్పయామి. ఇది మీరు చేయవలసింది. తర్వాత శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః స్నానాంతరము, స్నానం అయిపోయాక ఏం చేస్తాం? వస్త్రయుగ్మం సమర్పయామి. మళ్ళీ రెండు అక్షతలు అమ్మవారి పాదాల దగ్గర భక్తితో పెట్టండి. శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః తిలకం ధారయామి. అమ్మవారికి తిలకం. శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః హరిద్రాచూర్ణం సమర్పయామి. పసుపు పసుపు కుంకుమలు కూడా అమ్మవారికి సమర్పించాలి. శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః. తర్వాత పుష్పై పూజయామి. పుష్పాలతో పూజ. శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః. పుష్పం అయిపోయాక గంధం సమర్పయామి. చక్కగా మంచి గంధం అమ్మవారికి సమర్పించండి. శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః ధూపమాఘ్రాపయామి. గుగ్గిలం గుగ్గిలం వేసినా సరే, అగరబత్తి వెలిగించినా సరే ధూపం చూపించండి. శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః దీపం దర్శయామి. దీపాన్ని కూడా చూపించండి. శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః ధూప దీపానంతరము నైవేద్యం నివేదయామి. మీరు ఏదైతే పులగం తయారు చేసుకున్నారో ఆ పులగాన్ని అక్కడ పెట్టండి, నైవేద్యం నివేదయామి. తర్వాత ఇప్పుడు మీరు నైవేద్యం పెట్టేశాక చక్కగా మళ్ళీ మీరు ఏం చేస్తారంటే పుష్పాలతో పూజ చేసుకోండి. మీకు లక్ష్మీ అష్టోత్తరం వస్తే లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ సహస్రనామం వస్తే లక్ష్మీ సహస్రనామం, మీరు ఏదైనా చేసుకోండి. లేకపోతే లక్ష్మీదేవి యొక్క అమ్మవారి యొక్క ఇరవై ఎనిమిది నామాలు ఉంటాయి. లక్ష్మీ అమ్మవారి యొక్క ఇరవై ఎనిమిది నామాలు వస్తే ఆ ఇరవై ఎనిమిది నామాలు, లక్ష్మీ అమ్మవారి యొక్క పదహారు నామాలు కూడా ఉన్నాయి. లక్ష్మీ అమ్మవారి యొక్క పదహారు నామాలతో చేసుకుంటే పదహారు నామాలు. ఇలాగా మీరు ఎలా చేసుకున్నా సరే, లేదండి మాకు ఏమీ రాదండి అంటే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అదైనా సరే. ఇంకా అది కూడా కాదు అంటే మీరు ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అని చదువుకుంటూ అమ్మవారికి కుంకుమతో కానీ, లేకపోతే మీరు ఎలా చేసినా సరే అమ్మవారికి పూజ చేసుకోండి. పువ్వులతో కుంకుమతోనో చేయండి. మీరు చాలా ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి నామం ఉంటుంది, మంత్రం ఉంది. మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఓం రం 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 రమాయై నమః, ఓం రం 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 రమాయై నమః ఈ మంత్రం ఉంటుంది. ఆ మంత్రం వీలైనన్ని సార్లు చదువుకుంటూ పూజ చేయండి, అఖండమైనటువంటి ఫలితం వస్తుంది.
అలాగే ధూపదీప నైవేద్యాలు సమర్పించేశారు కదా! పూజ అయిపోయాక వారికి మీకు లక్ష్మీ అష్టోత్తరం వచ్చు కదా! ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః ఉంది కదా! ఆ ప్రకృత్యై నమః, వికృత్యై నమః నూట ఎనిమిది నామాలు. నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ కాసేపు కుంకుమతోటి, కాసేపు పసుపుతోటి, కాసేపు పువ్వులతోటి చేసుకోండి. ఏమీ పర్వాలేదు, చాలా మంచిది అలా గనక చేసినట్లయితే. అలా అయిపోయాక అప్పుడు మీరు అమ్మవారికి చక్కగా మీరు ఆ ధూపదీప నైవేద్యాలు అయిపోయాయి కదా, కాస్త మళ్ళీ బెల్లం ముక్క పెట్టచ్చు, లేకపోతే మీ దగ్గర ఉన్న పళ్ళు ఉన్న కొబ్బరికాయ సమర్పించండి అమ్మవారికి. నైవేద్యంగా కొబ్బరికాయ సమర్పించి కొబ్బరికాయ కూడా కొట్టచ్చు. కొబ్బరికాయ సమర్పించడం అన్నది ఈ పూజలో చాలా ముఖ్యం అన్నమాట. ధూపదీప నైవేద్యాంతరము శుద్ధాచమనీయం సమర్పయామి అయిపోయింది. కర్పూర నీరాజనం కూడా సమర్పించేశారు. అప్పుడు మీరు లెంపలు వేసుకోండి. ఏదైనా నా పూజలో లోపం ఉంటే క్షమించమ్మా అంటూ మీకు తెలిసినటువంటి యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం భవ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దని. అమ్మవారు కదా మరి, రక్ష రక్ష జనార్దని అని చదువుకోండి. లేకపోతే మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దని యత్ పూజిత మయా దేవీ పరిపూర్ణం తదస్తుతే అని చదువుకోండి. ఈ మార్గశిర లక్ష్మీవారాల్లో తల తలంటూ చేయకూడదు. తల మించి మామూలుగా నీళ్లు పోసుకోవాలి, తల తుడుచుకుని వదిలేయాలి. అంతేకాని తల చిక్కులు తీసుకోవడం, వేళ్లతో కూడా చిక్కులు తీసుకోకూడదు, తల దువ్వెన పెట్టకూడదు, ఆరిపోయిన తర్వాత కూడా తలకి నూనె రాసుకోకూడదు. తొలి సంధ్య మలి సంధ్య అంటే ఈ రెండు సంధ్యా సమయాలలో కూడా నిద్రపోకూడదు. ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకుంటే సరే, లేకపోతే చక్కగా పొద్దునంతా ఉపవాసం ఉండి సాయంకాలం ప్రదోష సమయంలో అంటే నాలుగున్నర తర్వాత చక్కగా మీరు చేసుకుంటే అఖండమైనటువంటి ఫలితం అన్నమాట. మీ శక్తి కొలది భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అని చెప్పి చెప్తారు. అంతేకాదు మార్గశిర లక్ష్మీవార కథ ఖచ్చితంగా చదువుకునే తీరాలి. ఆ మార్గశిర లక్ష్మీవార కథ చదువుకుని నెత్తి మీద అక్షతలు వేసుకోవాలి. నేను ఈ మార్గశిర లక్ష్మీవార కథ మన ఛానల్లోనే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. అంటే ఆ కథ చదువుకొని అక్షతలు వేసుకోండి. ఆ చక్కగా మీరు ఎటువంటి ఏమీ బాధ లేకుండా హాయిగా ఇంటిల్లిపాది చేసుకోవచ్చు. ఆ ఒక్క వారము మద్యము మాంసాల జోలికి వెళ్ళొద్దు, కళ్ళలు ఆడుకోకూడదు, గొడవలు పెట్టుకోకూడదు, చీపురుతో ఎవరిని కొట్టకూడదు, సా అసుర సంధ్య వేళ ఇల్లు తొడవకూడదు, చీపురుని కాలుతో తన్నకూడదు. ఇలాంటి ఎన్నో అన్నమాట. అంటే లక్ష్మీప్రదమైన ఏ వస్తువుని కూడా కింద పడేయకూడదు, కాలుతో తన్నకూడదు. అలాగే చిన్నపిల్లల్ని దేవతా స్వరూపంగా భావించాలి. ఎవరిని కూడా తిట్టకూడదు అనమాట చిన్నపిల్లల్ని. అలాగే చీపురుతో కొట్టడం, భర్తని దూషించడం, ఎటువంటి నెగిటివ్ వచ్చేటటువంటి పనులు ఏమీ చేయకూడదు. అంతా రోజంతా కూడా అమ్మవారి యొక్క ధ్యానంలోనే గడపాలి. ఇలా గనక చేసి చూడండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పినటువంటి మంత్రం కూడా యథాశక్తి మీరు సాధ్యమైనంత ఎక్కువ సార్లు చదవండి. లక్ష్మీవారం అంతా కూడా ఆ మంత్రాన్ని మనసులోనే చాంటింగ్ చేసుకోండి. అఖండమైనటువంటి లక్ష్మీప్రదం. ఎటువంటి పేదరికంలో ఉన్నా సరే అఖండ లక్ష్మీ ప్రయోగం అన్నమాట ఇది. పైకొచ్చేస్తారు. అంత అద్భుతమైనటువంటి మార్గశిర గురువారాలు ఈ గురువారాలు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్తే.